హలో అండి, అందరికీ నమస్తే. Welcome to NanaNakshatra channel. ఈరోజు నేను ఈజీ అండ్ సింపుల్గా badusha recipe ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. సేమ్ షాప్లో కొన్న టేస్టే వస్తుందండి ఇంట్లో చేసుకుంటే కూడా. దానికోసం ముందుగా నేను 1.5 కప్ మైదా పిండి తీసుకున్నాను. నేను చూపిస్తున్న కప్తో 1.5 కప్ తీసుకున్నానండి. ఆ తర్వాత దాంట్లోకి కొంచెం బేకింగ్ సోడా, వంట సోడా ఉంటుంది కదా, అది యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత కొంచెం సాల్ట్ తీసుకున్నాను. తర్వాత నెయ్యి యాడ్ చేసుకున్నానండి. ఒక 3 to 4 spoons నెయ్యి పట్టింది నాకు. అది వేసుకొని మంచిగా మిక్స్ అయ్యేటట్టు పిండిలో కలుపుకోవాలి. పిండి ఇలా ముద్దకు చేస్తే కొంచెం ముద్దకు వచ్చేంత వరకు కలుపుకోవాలండి, నేను చూపిస్తున్న విధంగా. అట్లా వచ్చింది అని అంటే టేస్ట్ అనేది బాగుంటుంది అండ్ మనకు badusha కూడా బాగా వస్తుంది. ఆ తర్వాత దాంట్లో కొన్ని వాటర్ యాడ్ చేసుకొని చపాతీ పిండిలాగా మరీ గట్టిగా కాకుండా మరీ మెత్తగా కాకుండా కలుపుకోవాలి. తర్వాత ఒక 10 మినిట్స్ పక్కన పెట్టుకొని దాన్ని ఈలోపు మనం చక్కెర ఆనకం పట్టుకుందాము. దానికోసం నేను ఏ కప్తో అయితే పిండి తీసుకున్నానో ఆ కప్తో నేను షుగర్ కూడా తీసుకున్నాను. 1.5 కప్ షుగర్ తీసుకున్న తర్వాత దాంట్లో 1.5 కప్ వాటర్ యాడ్ చేసుకున్నాను. అది పాకం వచ్చేంత వరకు చేసుకోవాలండి. దాంట్లో కొంచెం ఇలాచీ పౌడర్ యాడ్ చేస్తున్నాను ఫ్లేవర్ కోసము. అది తీగ పాకం వచ్చేంత వరకు మరీ గట్టిగా కాకుండా మరీ పలచగా కాకుండా గులాబ్ జామున్కి చేసుకున్నట్టుగానే కొంచెం సేపు ఎక్కువ. ఆ తర్వాత అది పాకం అయ్యేంతలోపు మనం కలిపి పెట్టుకున్న పిండి ఉంది కదా, అవి badusha షేప్లో చేసి పెట్టుకున్నామండి. అలా చిన్న చిన్న ముద్దలుగా పూరీ పిండి చేసుకునే అంత సైజులో చేసుకొని కొంచెం ఇట్లా ప్రెస్ చేసుకొని మధ్యలో హోల్ పెట్టుకున్నానండి. అన్నీ అలానే చేసి పెట్టుకున్నాను నేను. ఆ తర్వాత మనం దీన్ని డీప్ ఫ్రై చేసుకోవాలండి. దానికోసం ఆయిల్ హీట్ చేస్తున్నాను. డీప్ ఫ్రై అది ఆయిల్ హీట్ అయ్యేంతలోపు పాకం అయిందో లేదో చూసుకుందాము. జస్ట్ అలా తీగ పాకం వస్తే సరిపోతుందండి. ఆ తర్వాత మనం చేసి పెట్టుకున్న బాదుషాలు ఉన్నాయి కదా, ఆయిల్ కొంచెం హీట్ అయ్యాక ఇది only low flame or medium ఫ్లేమ్లో కాల్చుకోవాలండి. అట్లా అయితేనే లోపల వరకు పిండి అనేది ఉడుకుతుంది. badusha అనేది ఆనిచ్చదే పైకి వచ్చేంత వరకు గరిట అనేది పెట్టకూడదండి. అవి చవే కొంచెం కింద కాలిన తర్వాత పైకి తేలుతాయి. ఆ తర్వాత 2 సైడ్స్ మంచిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు, గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలండి. ఇది కొంచెం టైం పడుతుంది, కనీసం ఒక 15 మినిట్స్ అయినా టైం పడుతుందండి మంచిగా కాలడానికి. నాకు ఒక 15 to 20 minutes అట్లా టైం పట్టింది. నీట్గా లోపల వరకు ఉడకాలండి. ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని పాకంలో వేసుకోవాలండి. అంతే. ఈ పాకంలో ఒక 15 to 20 minutes ఉంచానండి. 2 సైడ్స్ పాకం పట్టేంత వరకు ఉంచి ఆ తర్వాత సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. ఇది కూడా నేను ఒక 15-20 మినిట్స్ టైం పట్టింది నాకు. పాకం అనేది లోపల వరకు ఇగ్గేంత వరకు. ముందుగానే తీసేస్తే లోపల పిండి పిండి ఉంటుందండి. చూసుకొని సర్వింగ్ ప్లేట్లో తీసుకోండి. ఒక 20 మినిట్స్ అయినా ఉంచుకోండి. పాకంలో 2 సైడ్స్ తిప్పి వేసుకోవాలి. లాస్ట్లో సర్వింగ్ ప్లేట్లో తీసుకున్నాను. అలా మీకు చూపిస్తున్నాను చూడండి, లోపల వరకు వెళ్ళిపోయింది పాకం అనేది. జ్యూసీ జ్యూసీగా చాలా టేస్టీగా ఉంటుందండి. Thank you for watching my video.